My joy knew no bounds. నా ఆనందానికి అవధులు లేదు. ఉయ్యాల నరసింహారెడ్డి పేరు విన్నానే కానీ వారు చాలా సంవత్సరాల క్రితం గతించాడు. ఇప్పుడు నా మిత్రుడు నరసింహారెడ్డితో కలిసి ప్రయాణించాను. ఉయ్యాల నరసింహారెడ్డి తెలియదు కానీ ఆ స్ఫూర్తితో పనిచేస్తున్న ఖచ్చితంగా ఉడత ఉడతా భక్తిగా నా సహాయ సహకారాలు, ఈ పిల్లగాడి సహాయ సహకారాలు, అందరి సహాయ సహకారాలు. This is my word that I give to this organization. Whatever is required, what best I can do.
పలు కార్యక్రమాలు పట్టణంలో చేపట్టాం. సంవత్సరం చివరిలో చూసుకుంటే మన దగ్గర 72,000 రూపాయల నగదు మిగిలి ఉన్నది. దీనిని ఓ విశిష్ట సేవకు ఉపయోగించాలి అనుకున్నప్పుడు మిత్రులందరి సూచన మేరకు మనం ఒక శవపేటికని అందజేయడం జరుగుతూ ఉన్నది. దానిని పెద్దలు సుధాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా రెడ్ క్రాస్ వారికి ఇవ్వాలని తీర్మానించడం జరిగింది.
మళ్ళీ ఈ మంచిని బుద్ధులు పెట్టొచ్చా? ఈ మంచిని
ఇప్పటి వరకు ఒక 1000 మెంబర్స్ దాకా ఉన్నారు సార్.
కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, వారి మీద స్పెషల్ సిఎస్ శ్రీలక్ష్మి గారు, మున్సిపల్ శాఖ మంత్రి గారు, ఆదిమూలపు సురేష్ గారు, వాళ్ళకైనా పోయినటువంటి జగన్మోహన్ రెడ్డి స్థాయిలో ఎవరికి ఏమి చెప్పి చేయించమని చేయించే అదృష్టం నాకు. నా వంతు కూడా ఉంటుంది. నేను పేదోడిని, కానీ ఒక్క విషయం అది నా వంతు సహకారం కూడా ఉంటుంది. ఉడత ఉడతా బతిగా చేస్తా. మీకు ఆ రోజు నరసింహారెడ్డి గారు వచ్చి అడిగారు, సైట్ చూస్తామని చెప్పి. ఖచ్చితంగా ఈ పండుగ లోపలనే నేను ప్రయత్నిస్తాను. ఆ రోజు మాట్లాడాం, గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చింది, పాజిటివ్ రెస్పాన్స్.
ఆ ప్లేసెస్
సహకరించే బాగా ఉపయోగపడటానికి నేను అంత స్థాయిలో లేను. నేను సహాయం చేసే మాట చాలా పెద్ద మాట, మీకు ఉపయోగపడుతుంది.
ఏం లే, ఒకసారి కలెక్టర్ గారికి చెప్తే ఆయన దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి.
కలెక్టర్ గారికి చెప్తా, మున్సిపల్ మంత్రికి చెప్తా, ప్రిన్సిపల్ స్పెషల్ సిఎస్ శ్రీలక్ష్మి గారికి చెప్తా, సీఎం గారికి చెప్తా. చాలా
ఓకే, హ్యాండ్ ఓవర్ చేస్తున్నటువంటి, అఫీషియల్గా హ్యాండ్ ఓవర్ చేస్తున్నటువంటి లెటర్.
భవనం అడిగాడు.
అన్నీ వాట్సాప్లో మా వాడికి చెప్పాను, వాట్సాప్లో అన్నీ పంపించేశాడు. అన్నీ అన్నా ఎల్లుండి వస్తుంది, రేపు వస్తుంది, ఎల్లుండి అంతా రెడీ అయిపోయింది, రసీదు వచ్చేసింది, ఆధార్ కార్డు ఇంటికి వచ్చిన తర్వాత అనుకున్నాను నేను, ఓహో ఇతను మామూలు మనిషి కాదు, యోధాన యోధనంతా ఇక్కడ ఉన్నారని చెప్పి ఊహించడం జరిగింది.
మీరు
ఓకేనా? All the best.
All the best, do well.
Blessings.
నాగప్రసన్నకు ఆర్థిక సహాయము, దీన్ని వెందోటి ధనంజయ రెడ్డి గారు అందజేశారన్న. జాగ్రత్త, జాగ్రత్త, స్లోగా స్లోగా. కొంచెం పొడవుగా ఉన్న అందరూ వచ్చేటట్టు ఒక ఫోటో తీయండి.
తీశారు తీశారు, రెడీ గారు.
రమణారెడ్డి, అందరూ వచ్చేటట్టు ఒక ఫోటో తీయండి.
అంటే అంటే
అయితే రమణారెడ్డి సార్.
చూడండి.
విజయ్ కుమార్ సార్.
Okay sir.
వెనక వెనక.
అయ్యి పర్లేదు. వివి రెడ్డి గారు.
Blood
నా సోదరుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఈరోజు హైదరాబాద్ నుంచి నెల్లూరుకు రావడం, మాకు ఈ అవకాశాన్ని కల్పించడం, ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ రెడ్ క్రాస్కు ఈ ఫ్రీజర్ను ప్రజెంట్ చేయడం అనేది ఈ అకేషన్కు మా సుధాకర్ రెడ్డి గారు దీంట్లో పాల్గొనడం అనేది చాలా సంతోషంగా ఉంది. మా అసోసియేషన్కు ఇది ఒక మైలురాయి. సుధాకర్ రెడ్డి గారు మేము కనపడ్డ ప్రతిసారి ప్రతి మూమెంట్లో కూడా మాకు అమిత సహకారం ఇవ్వడమే కాకుండా ప్రోత్సాహం ఇవ్వడం, మీ వెన్న అంటే మేము ఉంటాం, ఏమి ఇబ్బంది లేదు, మీకేం కావాలో మీరు ముందుకు పోండి అని చెప్పి చెప్పడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇది ఫస్ట్ టైం కాదు, అనేక సార్లు ఇదే విధంగా మాట్లాడడం, సుధాకర్ రెడ్డి గారు మనకు వెనక ఉన్నాడు అనే ధైర్యంతో మనం ముందుకు పోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. Thank you.
మీ పేరు సార్?
Narasimha Reddy, Nirmala agency.
ప్రతి ఒక్క మానవుడికి ఆఖరి మజిలీ ఇదే. ప్రతి ఒక్కరూ దీనిలో పోవాల్సిన వాళ్ళు. కాబట్టి ఇది చాలా సమాజ సేవకు చాలా ఆలోచించి మిత్రులు రెడ్ క్రాస్కి ఇవ్వడం అనేది చాలా మంచి నిర్ణయం. కాబట్టి అందరి మజిలీ ఒక రోజుకి ఇది. అందుకని చాలా మంచి పని చేశారు. ఇది బృహత్తమైనటువంటి కార్యక్రమం. ఈ మానవతా స్వచ్ఛంద సంస్థ చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం, ఇటువంటి ప్రయత్నాలు ఇంకా కొనసాగాలని, సేవ ఇంకా బాగా చేయాలని కోరుకుంటూ
మన అడిషనల్ అడ్వకేట్ జనరల్ గారు సమక్షంలో శ్రీ నిర్మలా కొండారెడ్డి గారు, నరసింహారెడ్డి గారు వారు చూపించినటువంటి ప్రాధాన్యతకు, వారు చూపించినటువంటి ప్రేమ అభిమానాలకు మన ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి ఈ డొనేషన్ మీద ఇస్తున్నటువంటి శవపేటిక ఎంతో మందికి చాలా ఉపయోగపడుతుంది. వారి పేరు చరితార్థం అవుతుంది. నమస్తే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్.